Hello foodies, welcome back to my channel. Before watching this video, don't forget to subscribe. And after a long time నేను మళ్ళీ ఒక డెలీషియస్ టొమాటో బాత్తో వచ్చాను. సో డెఫినెట్గా వీడియో ఎండ్ వరకు చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. చాలా ఈజీ. చూస్తున్నారు కదా, స్టార్టింగే చూస్తుంటేనే నోరూరిపోతుంది, అంతా బాగుంది టేస్ట్ అయితే. డెఫినెట్గా ట్రై చేయండి. సో ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇంకెందుకు late, let's go into the video. And mainly tomato బాత్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఆనియన్స్, అట్లనే జింజర్, టమాటో, చిల్లీ, కరివేపాకు ఇవి కావాలి. సో మనం నేను తీసుకుంటుంది వన్ కప్ బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. సో అందుకనే టూ టమాటోస్ తీసుకుంటున్నాను. మీరు కనుక ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తే మాత్రం టమాటోస్ని కూడా ఇంక్రీజ్ చేసుకోండి క్వాంటిటీ.
ఆపేయ్.
అట్లనే ఆనియన్స్ని కూడా చిన్న చిన్న పీసెస్ కింద టమాటోస్, ఆనియన్స్, అట్లనే జింజర్ అన్నిటిని కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి.
స్టాప్. హ్మ్. హ్మ్. సూరి.
సో ఇప్పుడు కడాయిలో టూ స్పూన్స్ నెయ్యి వేసుకోండి. సో వేసుకున్న తర్వాత ఈ బొంబాయి రవ్వని నేను ఇక్కడ చూపిస్తున్న గ్లాస్ మెజర్మెంట్ ఏదైతే ఉందో వీడియో ఎండ్ వరకు నేను ఇదే మెజర్మెంట్స్తో తీసుకుంటాను. సో మీరు కూడా అట్లా పెట్టుకోండి, ఏదో ఒక కప్ కానీ గ్లాస్ కానీ. సో దీంతో బొంబాయి రవ్వని వేసుకుని బాగా ఫ్రై చేయండి. మినిమం టెన్ మినిట్స్ అయినా ఫ్రై చేస్తే మనకి కలర్ అనేది షేడ్ అవుతుంది. ఆ షేడ్ వచ్చిన తర్వాత ఒక అరోమా అనేది వస్తుంది. అది వచ్చే వరకు ఉంచండి, తర్వాత ఆపేయచ్చు.
సో టమాటా బాత్కి మనకి పక్కాగా మనకి చెక్క ఒకటి, లవంగం పక్కా ఉండాలి. ఆ రెండింటిని మిక్స్ చేసుకున్న పౌడర్ ఉంటుంది, మీరు దంచుకున్నా పర్వాలేదు, ఎలా అయినా ఓకే. అట్లానే జీలకర్ర పొడి కూడా కావాలి. సో నేను రెండింటిని మిక్స్ చేసేసి పట్టుకున్న పౌడర్ మీ దగ్గర విడివిడిగా ఉన్నా కూడా వేసుకోవచ్చు. అట్లానే అదే నెయ్యిలో మనం జీడిపప్పు కూడా వేసుకోండి. బాగా ఫ్రై చేయండి కొంచెం కలర్ షేడ్ అయ్యే వరకు. సో మళ్ళీ సేమ్ కడాయిలో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుని మనకి తాలింపుకి ఉంటాయి కదా, ఉప్మా తాలింపుకి లైక్ శనగపప్పు, ఆవాలు ఇవన్నీ కూడా వేసి వన్ బై వన్ ఫ్రై చేస్తూ ఉండాలి. అట్లానే మినప్పప్పు కూడా. ఇది కొంచెం వేగుతున్నప్పుడు ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోండి. వన్ బై వన్ అన్ని వెజిటబుల్స్ లైక్ మన దగ్గర ఉన్న చిల్లీస్, కరివేపాకు, జింజర్, టమాటోస్ అన్నీ కూడా కొంచెం కొంచెం one minute one minute gap ఇస్తూ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. సో ఇవి బాగా మనకి ఫ్రై అయిపోవాలి. మీ దగ్గర ఉంటే పచ్చి బఠానీని కూడా నానబెట్టుకుని మనము లైక్ ఒక వన్ అవర్ లేదా అట్లీస్ట్ టూ అవర్స్ అయినా నానబెట్టుకున్న తర్వాత పచ్చి బఠానీని వేసుకుంటే అది కూడా చాలా బాగుంటుంది టేస్ట్. అది నేను స్కిప్ చేశాను, నా దగ్గర లేదు. సో మీరు కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. పల్లీలు కూడా యాడ్ చేయొచ్చు ఇందులో. ఇవి వేస్తున్నప్పుడు ఇప్పుడు టమాటోలు కూడా యాడ్ చేయండి. సో ఇది కూడా బాగా మగ్గిపోవాలి మనకి. సో ఇది ఫ్రై అవుతున్నప్పుడే కొంచెం టర్మరిక్ పౌడర్ యాడ్ చేయండి. అట్లానే సాల్ట్ కూడా యాజ్ పర్ your taste. మీకు గనుక మళ్ళీ వాటర్ బాయిల్ అయిన తర్వాత టేస్ట్ చూసుకోండి, మీకు తక్కువ అనిపిస్తే మళ్ళీ అప్పుడు యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే కొంచెం one tea one spoon add చేస్తున్నా. సో లిడ్ క్లోజ్ చేసిన తర్వాత మళ్ళీ మనం జీలకర్ర, దాల్చిన చెక్క పౌడర్ ఏదైతే చేసుకున్నామో ఆ పౌడర్ని కూడా మిక్స్ చేయండి బాగా.
So ఇప్పుడు అవి బాగా మగ్గిన తర్వాత మినిమం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయినా పడుతుంది అదంతా మగ్గడానికి. ఆ తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే రైస్ మనం క్వాంటిటీ తీసుకున్నామో రవ్వ, అదే గ్లాస్తో three cup I mean three glasses water add చేయాలి. మీరు కనుక టూ గ్లాస్ ఆఫ్ క్వాంటిటీ తీసుకుంటే సిక్స్ యాడ్ చేయాలి. Okay, one is to three అన్నట్టు ఒక కప్పుకి three cups of water add చేసుకుంటే చాలు. ఇది మనకి బాగా మరిగిపోవాలి. ఈ వాటర్ అనేది మరిగిన తర్వాత అప్పుడు మనం రవ్వ ఏదైతే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నామో సో దాన్ని యాడ్ చేయాల్సి వస్తుంది. సో ఇక్కడ నేను కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటున్నాము. వాటర్ అనేది బాగా మరుగుతూ ఉంటుంది కదా, ఒక టెన్ మినిట్స్ మరిగిన తర్వాత ఈ కొత్తిమీరని యాడ్ చేయండి.
బిర్యానీ వచ్చిందంట, పప్పారు తెచ్చిందంట.
ఆ వాయిస్ కూడా పెట్టేస్తా.
సో వాటర్ బాగా మరిగిపోయిన తర్వాత మీరు ఏదైతే నూక ఫ్రై చేశారో దాన్ని కొంచెం కొంచెం కింద ఇప్పుడు యాడ్ చేసుకుంటూ ఉండాలి. లంప్స్ లాంటివి ఫామ్ అవ్వకూడదు, కలుపుతూ ఉండాలి. ఒక్క టూ మినిట్స్ అది మొత్తం గట్టి పడకుండా మనం పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి అప్పుడు జీడిపప్పు ఇట్లా మీకు ఏమైనా గార్నిష్ కోసం యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోండి. ఎక్కువసేపు ఉంచితే ఏంటంటే మనకి టైట్ అయిపోతుంది. సో కొంచెం ఇట్లా మిక్స్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆటోమేటిక్గా అదే మనకి టెక్స్చర్ అనేది ఫామ్ అయిపోతుంది. ఇప్పుడు దాని మీద జీడిపప్పులు యాడ్ చేసుకుంటే ఉంది టేస్ట్ సూపర్ ఉంది. సో ఎట్లా వస్తుందా అని అనుకున్నాం, చాలా బాగా వచ్చింది. సో డెఫినెట్గా ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే మాత్రం don't forget to like, share, comment. Thank you. Thank you so much for watching this entire video.